హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back my channel Srinus world. Friends, ఈరోజు మన గార్డెన్లో అయితే కొన్ని రకాల హార్వెస్ట్లోనే ఎక్కువైతే లేవండి, కొన్ని కొన్ని ఉన్నాయి. అది ఒకసారి గార్డెన్ చూపిస్తూ హార్వెస్ట్ చేద్దామని నేను వీడియో చేస్తున్నాను. సో ఇక్కడైతే కొత్తగా పెట్టిన వంగ చెట్టు ఫస్ట్ టైం కాస్తున్నామండి. ఇవన్నీ వంకాయలు వస్తున్నాయి ఇప్పుడే. సో లేతకాయలు, బాగా లేతకాయలు బాగున్నాయి, చాలా బాగున్నాయి, ఇప్పుడే వస్తున్నాయి. సో స్టార్ట్ అయినాయండి కాయలు అయితే స్టార్ట్ అయినాయి ఇక్కడ. అట్లాగే బెండలు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా వస్తున్నాయి కదండి, మొన్న పెట్టిన తీసేసాం, అయిపోయినాయి. సో మళ్ళీ ఇప్పుడు అన్నీ కూడా కొత్త మొక్కలు వస్తున్నాయి. సో ఎక్కువ బెండకాయలు అయితే లేవు, ఇంకొక 10 days 15 days ఆగితే మాత్రం మళ్ళీ మనకు బెండలు స్టార్ట్ అవుతాయి. అన్నీ తీస్తామండి, మొక్కలను తీసేసి మళ్ళీ కొత్తగా పెట్టుకున్నాం. చూడండి ఎలా ఇవన్నీ కూడా బెండలే కొత్తగా ఫ్రెష్గా వస్తున్నాయి ఇప్పుడు. సో కొంచెం టైం పడుద్ది అన్నీ రావడానికి, ఇవన్నీ కూడా అవే. ఇంకా ఇదంతా కొత్తిమీర అండి, ఇక్కడ చాలా బాగా వచ్చింది. ఇవన్నీ ఆకుకూరలు ఉన్నాయి కొన్ని సైడ్. సో ఇప్పుడు మనకి ఏది కావాలో అదే హార్వెస్ట్ చేసుకుందాం, అన్నీ అయితే చేయట్లేదు ఈరోజు, ఏదైనా కొంచెం కావాల్సిన వరకు చేస్తున్నాను అంతే నేను. సో మనకేంటంటే సో ఇక్కడ బీర చెట్టు, పొట్ల చెట్టు నిన్నే హార్వెస్ట్ చేస్తానండి పొట్లకాయలు అన్నీ కూడా. మన మిర్చి చూసారా ఎంత బాగా అయితే వస్తుందో, ఎంత మిరపకాయలు మొత్తం కంప్లీట్ పూత పిందేనండి ఇదంతా. చూడండి అన్నీ పిందెలే, ఫుల్గా వచ్చిందండి పూత పిందె తడవ, కంప్లీట్ చెట్టు అంతా అదే. ఇక్కడ పొట్ల చెట్టు వచ్చింది, పాకుతుంది ఇక్కడ చెట్టుకి. ఇంక ఇదంతా రావాలండి పూత. ఇగో చూడండి ఎంత మిర్చి ఉందో చూడండి ఇక్కడ. సో ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి మళ్ళా. సో ఎక్కడ తయారైన ఉంటే ఒకటి రెండు కాయలు కోసుకుందాం, ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ అయింది ఇది కూడా. ఓ ఇక్కడ ఉన్నాయండి, ఇదిగోండి ఫస్ట్ ఈల్డింగ్ అండి. ఇప్పుడు మనం చెట్టు కట్ చేస్తుంది, ఎంత ఫ్రెష్గా ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి కాయలు అసలు. ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక్కడ ఒక 2-3 కాయలు ఉన్నాయండి. సో 4 కాయలు వచ్చినాయి, అన్నీ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి కాయలన్నీ కూడా. మనకు సమ్మర్ క్రాప్ ఇప్పుడు మొదలైంది. మిర్చి అంతా ఒక 1 వీక్ అయితే వస్తాయి. ఇక్కడ అంతా తోటకూర పోసాం, తోటకూర గింజలు అంతా అప్పుడే మొలుస్తున్నాయి. ఇక్కడ పాలకూర బాగుంది, ఫ్రెష్గా ఉంది. వంకాయలు ఇక్కడ కూడా ఉన్నాయండి మనకి. ఈ గుత్తి వంకాయలు కొన్ని ఉన్నాయి, మామూలు వంకాయలు కొన్ని ఉన్నాయి. సో మనం ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు కోసేస్తాం వంకాయలు ఉన్నట్టుగానే, ఇక్కడ చెట్టు ఉంచకుండా. సో దానివల్ల మనకి ఈల్డ్ కనిపించట్లా. ఇది ఎప్పుడో 6 నెలల క్రితం పెట్టిన చెట్లు అండి, వాళ్ళకి పెట్టినాయి కదా, 6 నెలలు దాటిపోయింది కూడా మనం చెట్లు పెట్టి.
మనం 6 నెలల క్రితం పెట్టిన చెట్టు కాయలు వస్తూనే ఉన్నాయండి ఇప్పుడు కూడా, ఏ మాత్రం తగ్గల వంకాయలు. అందుకని ఇది అయ్యేలోపు ఈ చెట్లు తీసేద్దామని అవతల వేరే చెట్లు పెట్టా. అది ఇప్పుడు క్రాప్ స్టార్ట్ అయింది ఇప్పుడే. మరి ఎంతైనా మనకి ఎండలు స్టార్ట్ అయినాయి కదండి, కాబట్టి కొంత గ్రోత్ తగ్గుతుంది చెట్లు. ఇప్పుడు పెట్టుకున్న లేత చెట్లు అయితే మళ్ళీ బాగా వస్తాయి కాయలు. ఇవన్నీ కూడా చాలా కాయలు ఉన్నాయండి మనకి ఇక్కడ. సో కొంచెం చిన్నగానే కోసేస్తుంది, ఎందుకంటే హెల్తీగా ఉన్నాయండి కాయలు బాగా. చూడండి గుత్తంకాయలు ఎంత సైజు వస్తున్నాయా. సో ఏదైనా చెట్టు మనం ఇచ్చే పోషకాలు ఉంటుందండి. మనం ఏంటంటే వీక్లీ వన్స్ ఏదో లేకపోతే 10 డేస్కి ఒకసారి ఏదో ఒక పెట్లు ఇస్తూనే ఉన్నాం కదా. ఎక్కువ కిచెన్ వేస్టేజ్ వల్ల కూడా కొంత బాగా వస్తుంది మన కాయలు అయితే. సో మనం 6 మంత్స్ నుంచి ఇలా గ్రోత్ చేసుకుంటున్నామంటే మీరు చూడండి ఎంత కాయ వస్తుందండి మనకి చెట్టును, అంత కాయలు వస్తున్నాయి. సో సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కానీ బాగా కాయలు ఈల్డ్ తగ్గుతున్నాయి. సో తగ్గినా మళ్ళీ నెక్స్ట్ మనకు నెక్స్ట్ మళ్ళీ వేరే చెట్లు పెట్టుకున్నాం కాబట్టి చూడండి ఇప్పుడు కూడా ఎన్ని ఉన్నాయి ఇక్కడ చెట్టు, అంత కాయ చాలా బాగా వస్తుందండి చెట్టు అయితే. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక కొమ్మకే ఉన్నాయి 10 కాయల పైన. ఎన్ని వంకాయలు వచ్చింది చూడండి ఇక్కడ ఉన్న 5-6 చెట్లకి. సో ఇక్కడ బెండలు పెట్టామండి మళ్ళీ దీంట్లో కూడా. ఇదంతా కూడా బెండ చెట్లు. ఈ టబ్స్ అండి 100 రూపాయల టబ్బుల్లో పెట్టాము. ఇదంతా కూడా ఇక్కడ ఉన్న ఈ 3 టబ్బులు అవి బెండలే. ఇక్కడ ఏమైనా రెడ్ తోటకూర మొలిసింది, గింజలు పడి మొలిసింది. అన్నీ మనం వేసినవి కాదు, గింజలు పడి ఆటోమేటిక్గా అయ్యే మొలుస్తున్నాయి. ఇంకా వదిలేసాం అంతే. ఇవన్నీ కందులు ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ పెట్టాలి ఇప్పుడు, కుండీలు ఖాళీ అని మళ్ళీ మట్లు కలిపి పెట్టుకున్నాం, మళ్ళీ కలపాలి. సో ఇక్కడంతా కూడా కందులు ఉన్నాయి. ఇంకొంచెం ముదరాలండి, కాయ లేతగా ఉంది, ఇంకొంచెం ముదిరితే బాగా వస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ హైలైట్ మన గార్డెన్లో. డ్రాగన్ ఫ్రూట్ ఎంత బాగా అంటే అంత బాగా వస్తుందండి డ్రాగన్ ఫ్రూట్ అంటే. చూడండి లేత కొమ్మలు పెట్టి 1 మంత్ 2 మంత్స్ కూడా అవలా, చాలా బాగా వస్తున్నాయి. ఇవన్నీ క్యాబేజీ అంతా. ఇక్కడ పుదీనా ఉంది, ఇంకా ఇప్పుడు పుదీనా వదిలేద్దాం, ఇప్పుడు కట్ చేయను అది. సో ఇక్కడ మిర్చి ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఏమైనా మిర్చి ఉంటే కట్ చేద్దాం.
ఇంకోండి అక్కడక్కడ ఉన్నాయి, ఎక్కువ లేవులే కానీ కొన్ని ఉన్నాయి అక్కడక్కడ. ఇది కూడా మనం ఒక 6 నెలలు 7 నెలలు ఉంటుంది. నవంబరు డిసెంబర్ నెలలో, నవంబర్ కాదు మన సెప్టెంబర్ ఎప్పుడో పెట్టుకుని చెట్లు ఇవన్నీ కూడా అప్పటి నుంచి ఇప్పుడు మనకి ఈళ్ళు వస్తూనే ఉన్నాయి కాయలన్నీ. చాలా కాయలు ఉన్నాయండి. నాకైనా తీద్దామంటే ప్రాణం అప్పదు, ఎందుకంటే చెట్టు ఏదో ఆకులు వస్తున్నాయి కాయలు వస్తున్నాయి కదని చెప్పి ఉంచేస్తా, అవి వస్తూనే ఉంటాయి. 10 20 ఆ రోజుకి ఆ రోజు దొరుకుతున్నాయి ఏ కాయలు కావాల్సినప్పుడల్లా. నేను ఎందుకని ఇలా తీయకుండా అలాగ ఉంచుతున్నా చెట్టు. ఆ చెట్టు ఎండిపోయే వరకు నాకు తీయబుద్ధి కాదు. ఇప్పుడు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో కాయలు, కనపడకుండా ఉన్నాయి చెట్టు అంతా. ఇదని మనం ఆర్గానిక్లో పెంచుకుంటున్నాం కాబట్టి 4 కాయలు వచ్చినా మనకు అది సంతోషం. ఎందుకంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు 10 చెట్లు ఉన్నాయి కాబట్టి 10 చెట్ల మీద మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని కాయలు దొరుకుతూనే ఉంటున్నాయి. మనం ఎంత ట్రై చేసినా మిరప చెట్టు మాత్రం ముడత మాత్రం పోవట్లేదండి. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియట్లేదు. దీనికి ఏమి ఇచ్చినా కొద్ది రోజులు పోతుంది, మళ్ళీ వచ్చేస్తుంది. పుల్ల మజ్జిగ ఇచ్చాను దీనికి, అప్పుడు కొంచెం గ్రో ఇదైంది, ఎంగ వేసి ఇచ్చాము, బాగుంది. మందు కొట్టాం, మందు అంటే పై మందు కాదులేండి, మన పచ్చిమిరగ అల్లం ఇవన్నీ కలిపేసి కొట్టాం. అప్పుడు కొద్ది రోజులు బాగుంది, మళ్ళీ వచ్చేసింది ముడత అంతా. ఇది ఇక దాన్ని ఏం చేయలేక వదిలేస్తారు అట్లా. చెట్లు ఇంకా అయిపోతుంది తీసేద్దామని అనుకుంటున్నాం, చూడాలి. సో ఎక్కడెక్కడ పెట్టేస్తాను, నేను తర్వాత తీసుకుంటానండి. ఇక్కడ ఇట్లా గార్డెన్లో ఉన్నాయండి, అక్కడక్కడ ఉన్నాయి, ఏరుకోవాల్సి వస్తుంది కాయలన్నీ. దగ్గర దగ్గర అయిపోయింది చెట్లు క్లంజీగా, వేసవికాలం అని చెప్పేసి దగ్గర దగ్గర పెట్టాను అన్నీ కూడా. మరీ దూరంగా ఉంటే కొంచెం ఎండిపోతాయని కొంచెం దగ్గర జరిపి పెట్టాను. దానివల్ల ఏంటంటే అసలు కంప్లీట్ పూత అయితే బాగుందండి చెట్టు అంతా. పింద కూడా చాలా ఉంది, పూత పింద ఇది ఉంది చూడండి, మొత్తం దిగిపోయింది. ఇప్పుడు పూత పింద చూడండి ఎలా వచ్చిందో, చెట్టు అంతా పూత పింద ఉంది. బట్ మనం ఎప్పటికప్పుడు కోసేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఉండట్లే మన కాయలు. మనం కొయ్యకుండా చెట్టు ఉంచితే మనకి ఎప్పుడు పడితే అప్పుడు ఉంటే కంటిన్యూగా కనిపిస్తాయి. మనం ఏంటంటే ఏ రోజు ఆ రోజు కోసుకుంటే వెళ్ళిపోతుంది చూడండి. ఎంత ఇది వచ్చిన చెట్టు అంతా అయినా పూత అయితే బాగుంది. నిన్న వచ్చినాయండి పచ్చిరొయ్యలు. సో ఇక్కడ చుక్కకూర కూడా కొంత ఉందండి, బాగా పెరిగిపోయింది చుక్కకూర. హార్వెస్ట్ చేద్దాం చేద్దాం బాగా పెరిగిపోయింది. దీన్ని అంతా తీసేయాలండి, ఇంకా ఎక్కువైపోతుంది బాగా. సో మనం ఉంచుకునే ముదిరిపోద్దండి, కంప్లీట్ తీసేసి రిమూవ్ చేస్తే కొత్త దాన్ని వస్తుందని చూడాలి. చాలా బాగా వచ్చింది. కొన్ని అయితే కట్ చేయబోయేపాటికి పెద్ద ముదురులు అయిపోయాయి, ముదురు మండలు మండలు అయిపోయినాయి.
ఇదంటే ఒక వరలో వేసామండి దీన్ని, చాలా బాగా వచ్చింది. ఇక్కడ మన చుక్కకూర ఏంటి, ఆకుకూరలు ఏంటి, ఎప్పుడు కూడా ఇలా కట్ చేసేయాలండి. మనం ఎంత కట్ చేస్తే అంత బాగా వస్తుంది ఆకుకూర ఏదైనా సరే. ఇలా ఉంచితే మాత్రం ఇలాగే ఉంటుంది. చేస్తున్నాం ఎందుకంటే ఎంత తీసినా మళ్ళీ మనకేంటంటే చాలా బాగా వస్తుంది. తీసేయాలి, ఇట్లా సెలలు సెలలు తీసేయాలి. ఎన్ని సెలలు తీస్తే మనకు అన్ని సెలలు వస్తాయి. ఇక్కడ ఇలా వస్తాయి. నేను ఒక్కచోటే కట్ చేస్తున్నా, చుట్టూ చాలా ఉందండి, ఒక్కచోట కట్ చేస్తున్నాను. ఇది రేపు పొద్దునంతా కూడా కంప్లీట్ తీసేసి ఎవరికైనా ఇచ్చేస్తే అయిపోతుంది. ఇలా ఉంటే ముదిరిపోతుంది, చట్నీ ముదిరిపోద్ది ఇక్కడ మనకి. ఇటు మనం అనుకోండి ఏరియా ఎవరికి ఒకటి వేస్ట్ అయిపోద్ది. ఇక చూడండి, అలా వదిలేస్తే పోతే ఎలా వచ్చేసిందో. ఇదంతా మనకి యూజ్ అవ్వదు, తీసేయాల్సిందే. ఇదిగోండి ఇదంతా కూడా పోత వచ్చేసింది. దీన్ని మనం ఏం చేసుకుంటాం పీకకుండా, ఇక అది వేస్ట్. అది మన లేత కొమ్మలు ఎప్పటికప్పుడు ఇరిసేసుకుంటేనే మనకు అది యూజ్ అవుతుంది. విత్తనాలు ఉంచుకోవచ్చు కానీ మనకి అది రాదండి, సీడ్ రాదు. ఒకవేళ ఉంచుదామన్నా సీడ్ రాదు ఇది ఇట్లా ఉంచిన. ఇప్పుడే ఇలా తీసి పారేస్తే మనకు కనీసం దాన్ని ఇది కూడా ముదరకుండా ఉంటుంది. ఇలా తీసేయండి. కొన్ని విత్తనాలు వచ్చినాయి ఏంటంటే మనకి సీడ్స్ ఉంచినా మనకి నెక్స్ట్ ఇయర్ క్రాప్ రాదు. ఇలా వచ్చినవి మొత్తం ఇరిసేసి కొన్ని ఆకులు పోయినా పక్కన వేసేస్తే మనకి పోతుంది. చూడండి ఎంత పెద్ద కొమ్మ పోయింది వేస్ట్గా. దీని ఎంత చుక్కకూర ఉందో. తప్పదండి ఒక్కోసారి మనకి ఏదైనా చెట్లు బాగోపోయినా తీసేయాల్సిందే. చూడండి ఎంత కట్ చేస్తాము. సరిపోద్దండి, ఇంకా చాలు. సో మనం ఎంత ఆకుకూర కట్ చేసుకున్నామండి. చూడండి ఎంత వచ్చింది ఆకుకూర మనకి.